ఇకనైనా ఆలోచించకపోతే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. ఇక దాంతో పాటుగా నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో పేర్లను మారుస్తుండు రేవంత్ రెడ్డి. మీకు అర్థమవుతుందా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అంటే పేర్లను మారుస్తున్నాడు ఈయన. ఏం పేర్లను మారుస్తున్నాడు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానట ఈయనకు ఎక్కువ జిల్లాలద్దా అట, ఏది పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి చూడు ఇప్పుడు, ఆ 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి జిల్లాలను చేస్తాడట. ఈ జిల్లాలను ఏది పరిపాలన కోసం ఏదైతే ఆ జిల్లాలను పెంచిండో ఆ జిల్లాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అంట తొలగిస్తాడట. తొలగించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 17 పార్లమెంట్ సెగ్మెంట్లనే జిల్లాలు చేస్తా అంటూ రేవంత్ రెడ్డి కొత్తగా తెర మీదకి తీసుకొస్తున్నాడు. ఒకసారి ఆ జిల్లాలు ఏంది, గతంలో కూడా నేను చెప్పిన, మళ్ళొక్కసారి కూడా వాటి గురించి చెప్తా. ఈ జిల్లాలు పోతే పరిస్థితి ఏమవుతుంది, మన బతుకులు ఏమవుతుంది అనేది కూడా ఒక్కసారి మనం అందరం ఆలోచిద్దాం. ఎందుకంటే ఇక్కడ 32 జిల్లాల, 33 జిల్లాల, 10 జిల్లాల, 9 జిల్లాల, 4 జిల్లాల కాదు, పరిపాలన కోసం మనం తీసుకున్నాం. మళ్ళొక్కసారి కనుక ఏంది ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా ఇగో వచ్చింది. సారు త్వరలో రద్దు చేయబోయే జిల్లాల పేర్లు చెప్తున్నా వినండి. రేవంత్ రెడ్డి రద్దు చేయబోయే పాత జిల్లాలు నెంబర్ 1 కోమరం భీం జిల్లాను తొలగిస్తాడట. ఆ తర్వాత జనగామ జిల్లాను తొలగిస్తాడట, మంచిర్యాల జిల్లాను తొలగిస్తాడట, హనుమకొండ జిల్లాను తొలగిస్తాడంట, నిర్మల్ జిల్లాను తొలగిస్తాడంట, ములుగు జిల్లాను తొలగిస్తాడంట, జగిత్యాల జిల్లాను తొలగిస్తాడంట, సంగారెడ్డి జిల్లాను తొలగిస్తాడంట, సిద్దిపేట జిల్లాను తొలగిస్తాడంట, జోగులాంబ గద్వాల జిల్లాను తొలగిస్తాడంట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను తొలగిస్తాడంట, కామారెడ్డి జిల్లాను తొలగిస్తాడంట, సూర్యాపేట జిల్లాను తొలగిస్తాడట, రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగిస్తాడట, రంగారెడ్డి జిల్లాను తొలగిస్తాడట, జయశంకర్ భూపాలపల్లి జిల్లాను తొలగిస్తాడంట, వికారాబాద్ జిల్లాను తొలగిస్తాడంట, నారాయణపేట జిల్లాను తొలగిస్తాడట, వనపర్తి జిల్లాలను తొలగిస్తాడంట. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 17 జిల్లాలకు మాత్రమే పరిమితం చేస్తానంటూ తన యొక్క ఏంది అంటే తీసుకోబోయే నిర్ణయానికి సంబంధించి. ఈ 17 జిల్లాలు ఏంటి, ఇప్పుడు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంట్ సెగ్మెంట్లలో ఇప్పుడు ఉండబోయే జిల్లాలకు సంబంధించిన పేర్లు, తొలగించే పేర్లు చెప్పిన. ఇప్పుడు ఈయన చేయబోయేది ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపు పొద్దుగాల భవిష్యత్తులో కూడా ఈయన ఏంది పూర్తి స్థాయిలో తొలగించిన తర్వాత పరిపాలన ఆ సంబంధించిన సౌలభ్యం కోసం ఎక్కువ జిల్లాలు ఉండొద్దు అంటే రేపు పొద్దుగాల మీరందరూ కూడా ఆలోచించాలి, ఈ జిల్లాలను తొలగిస్తే పరిస్థితి ఏంది. ఇప్పటికే అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టరేట్లు అయిపోయినాయి, కమిషనరేట్లు అయిపోయినాయి, జిల్లాల పేర్లు అయిపోయింది, జోనల్ వ్యవస్థ అయిపోయింది, మల్టీ జోనల్ వ్యవస్థ. రేపు మళ్ళొక్కసారి నిరుద్యోగులారా ఎవరైతే ఇక మేము ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకొక సంవత్సరం లేదా 6 నెలలు 2 సంవత్సరాలు ఉన్నది అనుకుంటున్నారో ఇక మీకు ఈ కాంగ్రెస్ పరిపాలన మొండి చేయ. మళ్ళొక్కసారి జోనలు, మల్టీ జోనలు ఈ వ్యవస్థ అంతా సెట్ అయ్యడానికి 3 సంవత్సరాలు పడుతుంది. సింపుల్గా 3 సంవత్సరాలు పడుతుంది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. 17 పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు రూపకల్పన చేసే వరకు 2.5-3 సంవత్సరాలు పడుతుంది. ఈలోపు చాలామంది ఏజ్ అయిపోతుంది, నిరుద్యోగులు మళ్ళీ ఎదురు చూడాల్సిన పరిస్థితి. నాడు వర్షం కోసం రైతులు ఏ విధంగా ఆకాశానికి ఎదురు చూసిలో ఈరోజు మీరు ఉద్యోగ అవకాశాల కోసం కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను చెప్తా ఉన్నా, ఈ తెలంగాణలో ఈ పోటు మొగోడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏమన్నా చేస్తాడంటే చేయడు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన మించి చేస్తా అన్నాడు. కాంగ్రెస్ మార్పు మార్పు పేరుతో వచ్చిన తర్వాత జరిగిన పరిస్థితులను చూస్తే మీరు చాలా బాధాకరంగా ఉంటుంది. రైతు బంధు బడలే, రైతు బీమా లేదు, దాంతోపాటు నిరంతరమైన కరెంటు లేదు, త్రాగునీరు సరిగ్గా లేని పరిస్థితి, తెలంగాణలో గురుకులాలలో ఫుడ్ బాగలేదు, దాంతోపాటు అక్రమ కేసులు, దాడులు, మేయర్లను సైతం వణికించే విషయాలను బ్లాక్మెయిల్ చేయడాన్ని బిల్డర్లు, రియాల్టర్లు, ఏది అధికారులు, ఏది విఆర్ఎస్ అదేంది రిజైన్ చేసిపోతే ప్రభుత్వ ఉద్యోగుల ఆస్తులను బెదిరించడాలు ఎన్ని జరుగుతున్న పరిస్థితి. ప్రశ్నించడానికి ఇప్పటి వరకు చాలామంది అంటారు కదా, కొంతమంది ప్రశ్నించే కొంతమంది చెప్తున్నా, వాళ్ళు ఇప్పటి గురించి 6 గ్యారెంటీల గురించి ఏ రోజైనా మాట్లాడారా? ప్రభుత్వం ఇన్ని చేస్తూ ఉంటే ఏ రోజన్నా అడిగిర్రా? ఆఖరికి ఆ ఎగ్జామ్కు లేటు కానీ లేకపోతే దళిత బిడ్డ ప్రశాంత్ చనిపోయినప్పుడు ఏమన్నా అడిగిర్రా? మీరు ఆలోచించాలి, నిజాలేంది వాస్తవాలేంది అనేది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు మొత్తానికి నేను చదివిన పేర్లన్నీ కూడా రద్దు కాబోతున్నాయి పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి. అంటే మొన్న జరిగిన హైదరాబాద్ కానీ, మల్కాజ్గిరి కానీ, మహబూబాద్ కానీ, నల్గొండ కానీ, భువనగిరి కానీ పార్లమెంటుకు సంబంధించిన ఎంపీ అభ్యర్థులు పోటీ చేసిన ఏవైతే పేర్లు ఉన్నాయో అవి భవిష్యత్తులో కొత్త జిల్లాలుగా రాబోతున్నాయని ఈ సారు చెప్తున్నాడు. ఇక ఇకనైనా తెలంగాణ ఆగమైపోతుందని.